జై శ్రీరామ్. బీజేపీ కేంద్ర నాయకత్వానికి నేను ఒకటే సవాల్ విసురుతున్నా. అయ్యా అమిత్ షా గారు, బీజేపీ ఏర్పడి ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారం చేజించుకోలేపారు. మొట్టమొదటిసారిగా భారతదేశంలో బీజేపీ రెండే రెండు ఎంపీ స్థానాలు వచ్చాయి. అది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒకటి హన్మకొండ, రెండోది గుజరాత్లో. ఇది చందుపట్ల జంగారెడ్డి గారు వచ్చారు. కానీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒక ఎంపీ స్థానం వచ్చినప్పుడు ఈరోజు రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చినా కానీ మీరు కనీసం తెలంగాణ రాష్ట్రంలో అధికారం రాలేదు. బీజేపీ, కాంగ్రెస్ వస్తుంది, టీడీపీ వస్తుంది, బీఆర్ఎస్ వస్తుంది, టీఆర్ఎస్ ఏమైతే వస్తున్నా కానీ బీజేపీ మాత్రం ఇక్కడ రాలేదు. కారణం ఏంటి అసలు? ఇప్పుడు దేశంలో అధికారం వస్తుంది బీజేపీ, మూడోసారి వచ్చింది, మరి తెలంగాణలో ఎందుకు రావట్లేదు? మీరు అలా అర్థం చేసుకోండి. మేము ఒక హిందుత్వవాదిగా ఒక మేము బీజేపీ కేంద్ర నాయకత్వానికి మేము సమర్థిస్తాం, సపోర్ట్ చేస్తాం. కానీ ఇక్కడ రాష్ట్ర నాయకత్వానికి మేము సపోర్ట్ చేయము. ఒక హిందుత్వవాదిగా మీరు ఏమన్నా హిందువులందరూ బీజేపీకి వేస్తారనేది ఒక భ్రమ. అది అలా అనుకోకండి మీరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు మొత్తం పరమ దరిద్రంగా ఇక్కడ నాయకత్వ పాలన చేస్తున్నారు, మిగతా పార్టీలకు అమ్ముడుపోతున్నారు. ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా, రాజా సింగ్ గారిని మీరు సస్పెండ్ చేశారు ఈరోజు. అంటే ఈరోజు రిజిగ్ సారీ రాజా సింగ్ గారిని రిజిగ్నేషన్ ని మీరు ఆమోదించారు. ఎందుకు ఆమోదించారు మీరు? గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఏకైక ఎమ్మెల్యే ఏకైక ఎమ్మెల్యే అందులో హ్యాట్రిక్ కొట్టాడు వరుసగా మూడు సార్లు బీజేపీలోకి వచ్చిన ఎమ్మెల్యేగా గోషామహల్ నుంచి కేవలం రాజాసింగ్ గారు. మరి ఎందుకు గెలలేప్పుడు మీ మిగతా ఎమ్మెల్యేలు ఎడువేరు? వాళ్ళందరూ వాళ్ళ పోటుతనం అంతా ఎక్కడికి పోయిందండి? మేము హీరోలు అని చెప్పుకునే వాళ్ళు ఈరోజు రాజాసింగ్ గారు మీరు అనుకుంటున్నారు గోషామహల్లో రాజాసింగ్ అంటే రాజాసింగ్ చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలందరూ ముస్లిం ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలే. వాళ్ళందరి మధ్యలో ఒక రాజాసింగ్ నిలబడ్డా అంటే అది ఎంత గ్రేటో మీరు ఆలోచించండి. అంబర్పేటలో కిషన్ రెడ్డి గారు నాయకత్వంలో బీజేపీ అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఎందుకు గెలుస్తుందండి అంబర్పేట? గతంలో అంబర్పేటలో కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు మరి బీఆర్ఎస్ ఎందుకు వస్తున్నాడా? మరి బీజేపీ సాధించుకోవచ్చు కదా, దానికి మరి బాధ్యుడు ఆయన కాదా? గత ఎమ్మెల్యే మరి ఇక్కడ ఇలా ఎంపీ ఎంపీలో గెలిచిందంటే కేవలం కిషన్ రెడ్డి నాయకత్వం కాదు, అది కేవలం బీజేపీ మోడీ గారి హవాలో ఆయన గెలిచారు. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, హిందుత్వవాదిగా తెలంగాణలో హిందువులుగా రాజాసింగ్కే మేము సపోర్ట్ చేస్తాం. తెలంగాణ రాష్ట్రం వచ్చేసరికి మేము బీజేపీకి ఇక్కడ సపోర్ట్ చేయము. కేవలం రాజాసింగ్ ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాం. ఇప్పటికైనా బీజేపీ కేంద్ర నాయకత్వం ఒకటి అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులందరూ మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది చాలా తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళు మే కేవలం మిమ్మల్ని జోకుతున్నారు. ఇక్కడ జరిగేది ఒకటి, ఆడ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఒకటి. అది కిషన్ రెడ్డి గారు కావచ్చు, లక్ష్మణ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
బీజేపీ అంటేనే రాజాసింగ్, తెలంగాణలో రాజాసింగ్ అంటేనే బీజేపీ. కాదు కూడదని ఇవాళ మీరు సస్పెండ్ చేసింది కదా రాజాసింగ్ని. రాజాసింగ్ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో మేము ఒక హిందుత్వగా మేము అడ్డే చేస్తాం. ఎందుకంటే గతంలో మాకు కొన్ని గోరక్షణ విషయంలో కొన్ని గోవులను మేము కాపాడితే మా మీద పోలీసులు కేసులు బుక్ చేశారు. అప్పుడు మేము మాకు కిషన్ రెడ్డి గారు సపోర్ట్ చేయలే, కేవలం రాజాసింగ్ గారు మాత్రమే అప్పుడు సపోర్ట్ చేశారు. మరి ఏడిపోతున్నండి దేవాలయం అంబర్పేటలో రోడ్డు మీద, నడి రోడ్డు మీద దర్గా కడుతుంటే ఏ ఒక్క బీజేపీ నాయకుడు వచ్చి అప్పుడు ఫైట్ చేయలే. కేవలం రాజాసింగ్ గారు వచ్చి ఆ రోజు అన్ని ఛానళ్ళు వచ్చింది. మీరు ఒకసారి చూడండి, కేంద్ర నాయకత్వం ఒకసారి ఆలోచించండి. రాజాసింగ్ ఎక్కడ ఉంటే బీజేపీ, రాజాసింగ్ ఎక్కడ ఉంటే హిందువులు అక్కడే. రాజాసింగ్కే మేము సపోర్ట్ చేస్తాం. We support Raja Singh. జై శ్రీరామ్.